గత కొద్ది రోజుల నుంచి ఇంకో సీజన్ స్టార్ట్ అయ్యింది. ప్రొద్దుటూరు రాజకీయ డ్రామా ఐపీఎల్ సీజన్ లాగా, అలాగే బిగ్ బాస్ సీజన్ లాగా ప్రొద్దుటూరులో సంవత్సరానికి నాలుగు సార్లు, ఐదు సార్లు ఈ సీజన్ స్టార్ట్ అయింది అనమాట. ఈ సీజన్లో ఇటు ప్రస్తుత ఎమ్మెల్యే గారు, అటు మాజీ ఎమ్మెల్యే గారు పరస్పర విమర్శలు చేసుకుంటూ, ఒకరి మీద ఒకరు దూషణలు చేసుకుంటూ, ప్రజా సమస్యలు గాలికి వదిలేసి కాలక్షేపం చేస్తున్నారు. ఈ పరిస్థితి ఎలా తయారైందంటే, స్వయం ప్రకటిత నిజాయితీ పరులు ఉన్నారు ప్రొద్దుటూరులో. ఎమ్మెల్యే గారు స్వయంగా ప్రకటించుకుంటారు, నేను నీతి నిజాయితీ పరుణ్ణి అని చెప్పేసి. అలాగే మాజీ ఎమ్మెల్యే గారు నేను ధర్మరాజు అని చెప్పి ఆయన ప్రకటించుకుంటారు. అంటే ప్రజలకు మీరు పదవి ఇచ్చింది, మీకు ఓట్లు వేసింది మీరు స్వయం ప్రకటనలు చేసుకోవడానికే, వ్యక్తిగత విమర్శలు చేసుకోవడానికే? ఒక ధర్మరాజు అంటారు, ఒక నీతి నిజాయితీ అంటారు. ఏంది ఇది? మీ నీతి నిజాయితీతో, మీ కుటుంబ వ్యవహారాలతో, మీ వ్యక్తిగత వ్యవహారాలతో ప్రొద్దుటూరు ప్రజలకు ఏం అవసరం? ప్రొద్దుటూరులో అనేక సమస్యలు ఉన్నాయి. దాని మీద మీరు మాట్లాడకుండా ప్రజలను తప్పుదోవ పట్టేట్టుగా ఈరోజు మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. నీతి నిజాయితీ అంటే సరిపోదు. ప్రజలు మీకు ఓట్లు వేసింది ఎందుకు? ప్రజా సమస్యల మీద పనిచేయాలా? మాతో మీరు అనిపించుకుంటారంటే మీరు అర్థం చేసుకోండి, మీరు ఏ స్థితిలో మీరు ప్రజా పాలన చేస్తా ఉన్నారో.